అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCooking teluguకి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే రెసిపీ చికెన్ లవర్స్ అందరి కోసం. ఇది మా అమ్మగారి స్పెషల్ రెసిపీ అండి. అలానే నాకు ఇష్టమైన వంటల్లో కూడా ఒకటి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇది చాలా త్వరగా చేసుకోవచ్చు. సో రండి ఈ స్పెషల్ chicken fry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఈ రెసిపీకి నేను 1 కిలో చికెన్ని బోన్తో తీసుకున్నాను. మ్యారినేట్ చేసుకునే ముందు చికెన్ని శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసి ముక్కలకు మసాలా బాగా పట్టేలా కలుపుకోవాలి. చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం వల్ల ముక్కలు జ్యూసీగా, అలానే మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా ముక్కలకి బాగా పడతాయి. దీన్ని ఇప్పుడు 30 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. 30 నిమిషాల తర్వాత చికెన్ని ఉడికించుకుందాం. కడాయిలో మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసి కలిపి చికెన్లో ఉండే నీళ్లతో ఉడకనివ్వాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో ఇట్లా ముక్కల్ని తిప్పుతూ ఉండాలి. 5 నిమిషాల తర్వాత నేను 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ముక్కలకి పట్టేలా కలుపుకోండి. చూడండి, ముక్కల నుంచి కొద్ది కొద్దిగా నీళ్లు వస్తున్నాయి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో చికెన్ని 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే చికెన్ ఆల్మోస్ట్ ఉడికింది. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసుకుని చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వేరొక కడాయిలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడైన తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క, లవంగలు, యాలకులు వేసి వేయించాలి. ఆ తర్వాత తరిగిన 3 ఉల్లిపాయ ముక్కలు, మధ్యలోకి కట్ చేసిన 4 పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకులు వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఉల్లిపాయలు ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఈ పాయింట్లో తరిగిన 2 టొమాటో ముక్కలు వేస్తున్నాను. 2-3 నిమిషాల తర్వాత నెమ్మదిగా ఉడికిన చికెన్ ముక్కల్ని ఇందులోకి వేసి కలుపుకోవాలి.
చికెన్ ముక్కలు ఉల్లిపాయ టొమాటో మసాలాతో బాగా కలిశాయి. చికెన్కి ఇంకాస్త ఫ్లేవర్ యాడ్ చేయడం కోసం ఇక్కడ నేను 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను. నాకైతే ఇక్కడ వాసన గుమగుమలాడేస్తుంది. ఇది మా అమ్మగారి రెసిపీ అండి. మా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. నేను ఇదివరకే మా అమ్మగారి వంటలు ఆల్రెడీ వీడియోస్ చేశాను. వాటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అవి కూడా చెక్ చేసి చూడండి. ఫైనల్గా కాస్త ఎక్కువగానే తరిగిన కొత్తిమీర వేసి నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ ఫ్రెష్ కొత్తిమీర మన చికెన్కి ఒక మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ ఇస్తుంది. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ అయిన chicken fry recipe అయిపోయింది. చికెన్ లవర్స్ అందరికీ కూడా ఇది ఒక మంచి రెసిపీ అంటాను. బ్యాచులర్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఎవరైనా కూడా చాలా ఈజీగా ఈ రెసిపీ చేసుకోవచ్చు. చికెన్ చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంది. ఆ మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టి అంత ఫ్లేవర్ఫుల్గా ఉందన్నమాట. ఎలాంటి పార్టీస్ లేదా గెట్ టుగెదర్స్కైనా సరే ఇది ఈజీగా చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.